అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. Sanatana Devalayala Rajamargam యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనం గిరి ప్రదక్షిణలో ఉన్నాం. అరుణాచలంలోని గిరి ప్రదక్షిణ మొదలు పెట్టే ముందు మనము ముఖద్వారం దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి మొదలు పెడదాం.
ఓం అరుణాచలేశ్వరాయ నమో నమః.
అరుణాచల గిరి ప్రదక్షిణలో మొట్టమొదటి లింగం ఇంద్రలింగం. ఇంద్రలింగాన్ని మనం ఇప్పుడు దర్శించుకుందాం.
అందరికీ నమస్కారం. నేను అరుణాచల గిరి ప్రదక్షిణలో భాగంగా నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు, నేను పొందినటువంటి అనుభూతులను కొన్ని వీడియోస్ రూపంలో మీకు అందిస్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియో చూడండి. మేము ఉదయం ఐదు గంటలకు గిరి ప్రదక్షిణ మొదలు పెడితే పదకొండు గంటలకు కంప్లీట్ అయింది. అందులోని అనుభవాలన్నీ కలిపి వీడియో తయారు చేశాను. మీకు సమయం ఉన్నప్పుడే కంప్లీట్గా వీడియో చూడండి. ఈ వీడియో మొత్తం ఎందుకు చూడమంటున్నానంటే, భవిష్యత్తులో ఎప్పుడైనా మొట్టమొదటిసారిగా అరుణాచలం వెళ్ళిన వాళ్ళు ఏమేం చూడాలి, గిరి ప్రదక్షిణలో ఏం చూడాల్సినవి ఉన్నవి అన్నవి అన్నీ నేను ఇందులో సమకూర్చి మీకు వీడియో తయారు చేసి పెట్టాను. ఇంతకుముందు అరుణాచలం వెళ్ళిన వాళ్ళు గిరి ప్రదక్షిణలో ఏవైనా మిస్ అయి ఉంటే, చూడకపోయింటే మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా చూస్తారని ప్రతి ఒక్క విషయం నేను ఇందులో పొందుపరిచాను. ఇంతకుముందు అరుణాచలం వెళ్ళిన వాళ్ళు, గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు మీ అనుభవాలను తప్పకుండా నాతో కామెంట్ బాక్స్లో పంచుకోండి. ఇంకా నేనేమైనా చూడాలని ఉన్నవి, నేను చూడలేకపోయినవి ఉన్నాయేమో మీరు చూస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఈసారి వెళ్ళినప్పుడు నేను తప్పకుండా దర్శించుకుంటాను. ఇంద్రలింగం దాటిన వెంటనే మనకు ఎడమ వైపుకి గణపతి దేవాలయం ఉంటుంది. దాన్ని తప్పకుండా దర్శించుకోండి. అసలు గిరి ప్రదక్షిణ అంటే ఏంటి అంటే, ఇదే ప్రాంతాన్ని tiruvannamalai అని అంటారు. అంటే సాక్షాత్తు పంచభూతాత్మక లింగాలలో అగ్నితత్వంగా ఉన్నటువంటి పరమేశ్వరుడు ఒక పర్వత రూపంలో కొలువై ఉన్నాడని అనేటువంటి నమ్మకమే అరుణాచలంలో అరుణగిరి పర్వతం అన్నమాట. ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా మనలో ఉండేటువంటి పాప కర్మలు తొలగిపోతాయి.
అనుకున్నటువంటి సంకల్పాలు నెరవేరుతాయి. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా భౌతికంగా, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా మనలో తెలియనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి.
గిరి ప్రదక్షిణలో రెండో లింగమైన అగ్నిలింగాన్ని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. అగ్నిలింగం దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రమణ మహర్షి ఆశ్రమం ఆపోజిట్ లో కాళికాదేవి ఆలయం ఉంటుంది. తప్పకుండా దర్శించుకోండి. దైవం మానవ రూపేణ అవతరించిన రమణ మహర్షి ఆశ్రమం ముందు ఉన్నాము. ఈ రమణ మహర్షి ఆశ్రమం లాంగ్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాలతో మరొక వీడియో ఉంటుంది. గిరి ప్రదక్షిణలో అగ్నిలింగం దాటిన తర్వాత రమణ మహర్షి ఆశ్రమం ఉంటుంది. ఈ ఆశ్రమాన్ని తప్పకుండా దర్శించుకోండి.
రమణ మహర్షి ఆశ్రమం దాటిన తర్వాత కొంచెం ముందుకొస్తే ఎడమ వైపు వినాయకుడి టెంపుల్ ఉంటుంది. ఖచ్చితంగా దర్శించుకోండి.
ఇప్పుడు మనం చూస్తున్నది అతి పవిత్రమైన ఆ భగవంతుడే కొలువై ఉన్న అరుణాచలగిరి.
ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయం మురుగన్ దేవాలయం, కుమారస్వామి దేవాలయం. ఈ దేవాలయాన్ని కూడా తప్పకుండా దర్శించుకోండి.
అరుణాచలగిరి ప్రదక్షిణలో రమణ మహర్షి ఆశ్రమం దాటి వచ్చిన తర్వాత ఇక్కడ సింహ కోరే కోనేరు అని ఉంటుంది.
అరుణాచలగిరి ప్రదక్షిణలో ఇప్పుడు మనం మూడో లింగమైన యమలింగాన్ని దర్శించుకుంటున్నాం. ఎంతోమంది సాధువులు ఈ అరుణాచలంలోనే జీవనం చేస్తున్నారు. మన వాళ్ళే కాకుండా ఇక్కడ చాలామంది ఫారినర్స్ మనకి కనిపిస్తుంటారు. ఈ ఫారినర్స్ అంతా రమణ మహర్షి ఆశ్రమంలోనే ఉంటారు. ప్రతిరోజు గిరి ప్రదక్షిణ చేసుకుంటారు. ఆ శివయ్య ముందు కొలువు తీరిన మహానంది ఒక్కసారి దర్శించుకుందామా? ఈ అరుణాచలంలో ప్రతిదీ ఒక అద్భుతమే. ఆస్వాదించే కొద్దీ ఏవో కొత్త కొత్త వింత సంఘటనలు ఇక్కడ అన్ని వింతగా అనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఎంతోమంది సాధువులు ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా పలకరించి మాట్లాడతారు. ప్రతి ఒక్కరూ మన వైపు చూసి నవ్వుతారు. సాధువులంటే ఇంత సౌమ్యంగా ఉంటారనమాట. చేయి చాచి ఇది కావాలి అని అడగరు. మనం ఇస్తే మాత్రం వద్దనే వాళ్ళు కొంతమంది ఉంటారు, తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఈ అరుణాచలం గిరి ప్రదక్షిణలో అన్నానికైతే డోకా ఉండదు. చక్కగా ఎవరు ఏం పెట్టినా కూడా తీసుకుంటూ ఉంటారు. అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక్కొక్క దిక్కు దగ్గరికి వచ్చేటప్పుడు ఒక్కొక్క లింగ రూపంలో స్వామివారి దర్శనం జరుగుతుంది. మనకి అష్టలింగాలు అని చెప్పి గిరి ప్రదక్షిణ చుట్టూ ఉంటాయి. నైరుతి వైపు వస్తే నైరుతి లింగమని, ఫస్ట్ చూసాం కదా ఇంద్రలింగమని, యమలింగమని, అగ్నిలింగమని, ఇలా మొత్తం మనకు ఎనిమిది లింగాల్లో ఆ శివయ్య దర్శనమిస్తాడు. మనం గిరి ప్రదక్షిణ చేస్తుంటే చుట్టూ పచ్చటి వాతావరణం, చెట్లతో జంతువులతో చాలా ఆహ్లాదకరంగా అద్భుతంగా ఉంటుంది. ఇంకొంచెం ముందుకు రాగానే ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంటుందండి. ఇక్కడ ప్రతి ఒక్కటి తమిళ్లోనే రాసి పెడతారు. మనకి తమిళ్ రాదు కదా, అమ్మవారి పేరు కూడా నాకు తెలియలేదు. నాకు తెలిసి గ్రామ దేవత అని అనుకుంటున్నాను. ఇంకొంచెం ముందుకు రాగానే ఇది నంది కోనేరు అని పిలుస్తారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో ఎన్ని లింగాలైతే కనిపిస్తాయో, ఎన్ని దేవాలయాలైతే కనిపిస్తాయో ప్రతిదీ కూడా మనం వెళ్ళి దర్శించుకోవాలి. ఇక గిరి ప్రదక్షిణలో నైరుతి లింగం దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ లోపల మనకి వీడియోస్ పర్మిషన్ లేదు, అందుకని ఆ శివలింగాన్ని మనం స్క్రీన్ పైన చూపిస్తున్నాం. ఇంతకు ముందు అయితే లోపల వీడియో తీసే పర్మిషన్ ఉండేది, ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. భక్తులు చాలా మటుకు చాలామంది వస్తున్నారు కాబట్టి ఎవరిని ఫోన్ పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇక్కడ తెల్ల నెమలి ఎంత చక్కగా ఉంది కదూ.
ఇంకొంచెం ముందుకు వెళ్తే మరొక అమ్మవారి పీఠానికి వచ్చేసాం. ఇక్కడ అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించారో ఒక్కసారి దర్శించుకుందాం. మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఖచ్చితంగా మధ్య మధ్యలో ఉన్న ప్రతి దేవాలయాన్ని దర్శించుకోండి. ఈ దేవాలయాన్ని ఆనుకొని పక్కనే మరొక దేవాలయాన్ని ఉంటుంది. ఇక్కడ దేవతామూర్తులంతా సమూహంతో ఇక్కడే ఉన్నారు. ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, గోవింద గోవింద. ఇక్కడ శ్రీరామచంద్రుని దేవాలయాన్ని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నది నిత్యానంద స్వామి వారి రథం. ఇక్కడ అరుణాచలంలో నిత్యానంద స్వామి వారి ఆశ్రమం కూడా ఇప్పుడిప్పుడే మొదలు పెట్టారండి. ఈ నిత్యానంద స్వామి ఆశ్రమం దాటిన తర్వాత మౌనస్వామి ఆశ్రమం మనకు కనపడుతుంది. ఖచ్చితంగా ఇక్కడ దర్శనం చేసుకోండి. ఇక గిరి ప్రదక్షిణలో మనం సూర్యలింగం దగ్గరికి వచ్చేసాం. ఈ స్వామివారిని దర్శించుకుందాం.
అరుణాచలగిరి ప్రదక్షిణలో ఇప్పుడు మనం సూర్యలింగాన్ని దర్శించుకుంటున్నాం. ఈ ఈ సూర్యలింగాన్ని దర్శించుకొని ముందుకు సాగుదాం.
సూర్యలింగం దాటగానే అక్కడ ఏడుకొండల వారి పాదాలు దర్శనమిస్తాయి. ఒక్కసారి దర్శించుకుందామా? ఈ ఏడుకొండల పాదాలు దాటగానే ఆ శ్రీరామచంద్రుడి పట్టాభిషేకంతో ఉన్న విగ్రహం మనకు దర్శనమిస్తుంది.
గిరి ప్రదక్షిణలో ఇప్పుడు మనం దర్శించుకోబోయేది వరుణలింగం. వరుణలింగాన్ని దర్శించుకొని సాగిపోదామా?
ఈ గిరి ప్రదక్షిణలో చూస్తున్నారు కదా, ఎంత అద్భుతమైన దేవాలయాలను మనం చూస్తున్నామో.
గిరి ప్రదక్షిణలో ఇప్పుడు మనం చూడబోయేది వాయులింగం. వాయులింగాన్ని దర్శించుకొని ముందుకు వెళ్దామా? గిరి ప్రదక్షిణలో వాయులింగాన్ని దర్శించుకున్న ప్రతి ఒక్కరూ వాయులింగానికి ఆపోజిట్ లోనే వీరభద్ర స్వామి దేవాలయం ఉంటుంది, తప్పకుండా దర్శించుకోండి. గిరి ప్రదక్షిణలో ఇప్పుడు మనం దర్శించుకోబోయే లింగం చంద్రలింగం. ఈ చంద్రలింగాన్ని దర్శించుకొని ముందుకు సాగిపోదాం.
గిరి ప్రదక్షిణలో ఇప్పుడు మనం దర్శించుకోబోయే లింగం కుబేరలింగం. ఈ కుబేరలింగాన్ని దర్శించుకొని ముందుకు సాగుదాం. అష్టైశ్వర్యాలను ప్రసాదించే లింగం కుబేరలింగం. ఇప్పుడు మనం కుబేరలింగాన్ని దర్శించుకుందాం.
ఈ కుబేరలింగం దాటగానే మోక్ష మార్గం మనకు దర్శనమిస్తుంది.
అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు. అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది, పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు. అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు. అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది, పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు. అరుణాచలం వెళ్ళి అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు.
అడగని వాడిది పాపం తప్ప.
అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది, పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు. అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప.
మనం మోక్ష మార్గం దాటి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక దేవాలయం కనపడుతుంది. ఇక్కడ ఈ సర్కిల్ నుంచి చూస్తే ఆ కొండ ఇక్కడ మనకి నంది రూపంలో కనపడుతుంది. ఖచ్చితంగా ఇక్కడ దర్శనం చేసుకోండి.
అరుణాచలేశ్వరాయ నమః. గిరి ప్రదక్షిణలో ఆఖరి లింగం ఈశాన్య లింగం. ఈ ఈశాన్య లింగాన్ని ఇప్పుడు మనం దర్శించుకుందాం. ఇన్ని కిలోమీటర్లు ఎలా నడిపించావో శివయ్య, అంతా నీ దయ.